హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ తిరుపతిలో శివయ్య కళ్ళు తెరిచారని 2 రోజుల నుంచి వైరల్ అవుతుంది, న్యూస్లో కూడా వైరల్ అవుతుంది. అక్కడికి వెళ్ళి వీడియో తీశాను. నిజంగా పరమశివుడి కళ్ళు పరీక్షగా చూడండి, మీకు కళ్ళు కనిపిస్తాయి, కళ్ళు తెరిచినట్టు శివయ్య. మేము వెళ్ళి చూసాము, బాగుంది, చాలా మంచిగా పూజ చేస్తున్నారు. కళ్ళు తెరిచి నేను దగ్గరుండి మరీ చూశాను, చాలా బాగుంది. ఆ శివయ్య ఆజ్ఞ అనేది ఏమీ జరగదు మనకి, ఆయన ఆజ్ఞ కంపల్సరీ. ఇది మీరు కూడా దండం పెట్టుకుంటారని ఈ వీడియో తీశాను. వైరల్ అవుతుంది న్యూస్లో కానీ అన్నిట్లో కానీ, అందుకని నేను కూడా వెళ్ళి తీశాను మీకోసము. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఫుల్ వీడియోలు కూడా పెట్టాను, చూడండి. మళ్ళీ ఇది చూడండి, పరీక్షించండి బాగా. శివయ్య కళ్ళు తెరిచింది మీకు కనిపిస్తుంది ఖచ్చితంగా. దండం పెట్టుకోండి, మీకు మనసులో ఉన్న కోరిక. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.